తినండి మా. ఎవరత్తమ్మ ఇప్పుడు అన్నదానము?
అన్నదానం సరస్వతి బా.
సరస్వతి అండి, బెంగళూరు
ఇంకా. సరస్వతి వాళ్ళు చేసిండేది. అప్పుడే చేసి 6-7 డేస్ అయ్యా, మనకి టైం లేకుండా చేసే కాలే. కావడి పండుగకి ఆ మీటింగ్లో అది ఇది తిరుక్కొని ఉండిపోతుంది. అందుకే ఇప్పుడు టిఫిన్ ఆ బిడ్డదే, మధ్యాహ్నం అన్నద భోజనము ఆ బిడ్డ వచ్చేసిందే. ఆ బిడ్డ చాలా మంచి మనసు ఇంకా చేసిండారు. బెంగళూరు ఇంకా చేసినారు. సరస్వతి నిందే కಣో అన్నదాన. ಇವತ್ತು ಟಿಫನು ನಿಂದೆ, ಮಧ್ಯಾಹ್ನ ಊಟನೂ ನಿಂದೆ. ಇವತ್ತು మధ్యాహ్నం ಊಟನೂ ನೋಡ್ಕೊ, వీడియో కలుస్తీవి. ఇది ఏమేమి ఉంది సరస్వతి అన్నదానం ఏమేమి చేసింది?
దోశ, ఇడ్లీ, ఇది బోండా, చట్నీ, సాంబారు, నాష్టాకి పొద్దున్న కూడా పుడుకు అమ్మోళ్ళు అంతా పెట్టిండారు. ఆ అమ్మ సరస్వతి అమ్మది. అమ్మ బాగా
చల్లగా ఉండాల.
వాళ్ళ ఫ్యామిలీ చల్లగా ఉండాల.
దుగ్గులమ్మ ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು సరస్వతిన.
వీడియోలో చెప్పాలి కదా.
వీడియోకి ಹೇಳು. సరస్వతి ಚೆನ್ನಾಗಿಡು ಅಂತ, ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು ಅಂತ ಹೇಳು.
300 ವರ್ಷ.
300 ವರ್ಷ. తన్నగే. నువ్వు చెప్పప్పా, బాగుండాలా, చల్లగా ఉండాలా అని చెప్పు.
సరస్వతి అమ్మ బాగుండాలా అని చెప్పాలి తాత. తాత అంతే అండి మాట్లాడేది, ఏమీ అనుకోకండి. ఇంకా ప్లేట్లు ఏంటి కదమ్మా మార్చింది?
ఫుల్ వెయిట్, అది చాలా వెయిట్ ఉండే. దానికి అది ఎత్తేస్తుంది. ఇప్పుడు తినండి మా, మీరు తినండి.
మీరు తినండి మా.
వెయిట్ తక్కువ ఉంటుంది, బాగా ఈజీగా ఉంది వీళ్ళకి అనేసి.
ఓకే.
చాలా ఈజీగా ఉంది. అది ఫుల్ వెయిట్, కడిగే కాయల పాపం ఎత్తిపెట్టే కాయల. చేయిలు నొప్పి వచ్చేస్తుంది వాళ్ళకి, దాన్ని ఎత్తుకొని పోయి ఎత్తుకొని వచ్చేపాటికి. ఇది ఆర్డర్ ఇచ్చింటిమి, ఇది వచ్చింది. అది ఇది ఇప్పుడు ఇది ఇచ్చినాము. చాలా బాగుంది, ఈజీగా ఉంది. ఐటమ్స్ కూడా కొంచెం జాస్తి పెట్టుకోవచ్చు. మధ్యాహ్నం పూట భోజనం పెట్టేటప్పుడు అంతా బాగుంటుంది అనేసి. తాంబూలం అంతా కూడా దీంట్లో పెట్టించిన.
టేబుల్ మెరుస్తా ఉంది మా, క్లీన్‌గా పెట్టుకోవాలా టేబుల్‌ని.
టేబుల్ క్లీన్‌గా పెట్టుకోవాలా.
చాలా బాగుండాయి అన్న టేబుల్, సూపర్‌గా ఉంది.
గేజ్ కూడా చాలా.
ಮಾಡ್ತೀನಿ, తిను, ಮಾಡ್ತೀನಿ.
తినండి మా, తినండి. ఈ టేబుల్ అయితే నాలుగు టేబుల్ ఆర్డర్ చేసి తెప్పించారండి అత్తమ్మ. చూడండి, ఒకటి, రెండు, మూడు ఇక్కడ ఉన్నాయి. ఇవి సైడ్‌లో పెట్టాము. ఇప్పుడైతే ముగ్గురు ఉన్నారు కదా, ఒక టేబుల్ చాలు అని చెప్పేసి అత్తమ్మ ఇక్కడ వేపించారు. తింటాను మా, తినండి.
ఈ బెడ్ ఇట్లా వేస్తే
చాలా సింపుల్‌గా ఉందండి. చూడండి, వెయిటే లేదు.
వేస్తూ చేద్దామా?
ఎట్లుంది పా టిఫిన్? బాగుందా?
చట్నీ, సాంబారు, దోశ అంతా బాగుంది.
ఎట్లుంది కామాక్షమ్మ టిఫిన్? ಚೆನ್ನಾಗೈತಾ? నువ్వు సరిగా ఆశీర్వాదం చేస్తలేదు పాపము. లక్కీ గురించి వదిలేయమ్మా.
భోజనం, టీ పెట్టుకుందాం, భోజనమా? టీ పర్మనెంట్గా ఉంటుంది టేబుల్. ఎత్తేసి ఇప్పుడు వేసేయాల.
ఆ టీపాయ్ అది వేయాలంటే చాలా జాగా పట్టేస్తుంది.
ఇదా?
యావదన్నా?
ఇదా?
టేబులా?
ఫస్ట్ టేబుల్ సెట్ చేసేద్దాము. అనగా దీనికి సెట్ చేసుకుందాం.
ఇది అండి ఇవాల్టి వీడియో.
లేదంటే ఈ ఎవ్వ బెడ్ కొంచెం అట్లా తోయేసి ఆ టీపాయ్ ఎత్తి ఈడేసేయచ్చు. రౌండ్ టీపాయ్.
ఇది రెండు టేబుల్స్, ఫస్ట్ టేబుల్.
ఇంకా టీ తాగడానికి ఆ టేబుల్ అయితే ఉందండి కదండి, అది ప్లాన్ చేస్తున్నాము ఎక్కడ వేయాలి అని చెప్పేసి అత్తమ్మ.
ఇవి ఆడేసిదా.
వీడియో అటువైపు నుండి తీస్తే క్లారిటీ చాలా బాగా వస్తుందండి. అందుకే ఇటువైపు నుండినే ఎప్పుడు వీడియో తీసేది. చూడు.
బాగుంది.
ఫ్రెండ్స్, రుద్రాక్షి రాలేదు అని ఎవరు బేజారు పడదన, రుద్రాక్షలు తెప్పించి సంకల్పం చేసి పూజలో పెట్టినాము. అది అందరికీ కూడా అడ్రస్ అంతా ఎంట్రీ చేసి పెట్టినారు. బిడ్లో వచ్చేసింది, కార్డ్స్ కవర్స్ అంతా తెప్పించినాము. ఈ పద్ధతిగా స్టార్ట్ చేస్తాము వచ్చేసి ఖండితంగా వస్తాయి అందరికీ. ఎవరైనా మీరు మెసేజ్ పెట్టి 25th లోపల పెట్టిన వాళ్ళకి అంతా ఖండితంగా వస్తుంది. 25th పైన అడుగుతా ఉన్నారు కొందరంతా వచ్చేసి. రుద్రాక్షలు ఎక్స్ట్రా ఉండింది అంటే మేము కూడా పంపిస్తాము. 25th లోపల పెట్టిన వాళ్ళందరికీ ఖండితంగా రుద్రాక్ష వస్తుంది. కొంచెం లేట్ కావచ్చు అంతే ఫ్రెండ్స్, ఏమనుకోనద్దా. Thank you so much friends. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అబ్బా, ఫ్యాన్ అయిపోయినా.
కామాక్షమ్మ చూడండి, ఇప్పుడైతే తిరిగా దోశ అడుగుతా ఉన్నారు.
సాంబార్ అయితే ಅಂತ.
ಸಾಂಬಾರ್ ಐತೆ ಅಂತಲ್ಲ, ಬೇಕು ಅಂತ ಕೇಳ್ಬೇಕು. ಊಟಕ್ಕೆ ಒಂದು ಮರ್ಯಾದೆ ಕೊಡ್ಬೇಕು. ಏನೋ ಧರ್ಮಕ್ಕೆ ತಿನ್ನೋ ತರ ತಿನ್ಬಾರ್ದು.
ఏం ಬೇಕು? ఏం కావాలి?
ದೋಸೆ ಬೇಕು ನನಗೆ ಇನ್ನೂ ಅಂತ ಕೇಳಿ ಹಾಕ್ಸ್ಕೋ.
ಸಾಂಬಾರ್ ಐತಮ್ಮ, ದೋಸೆನೇ.
ಅದು ಹೇಳ್ಬಾರ್ದು. ದೋಸೆ ಬೇಕು ಹಾಕಿ ಅಂತ ಕೇಳ್ಬೇಕು.
ನೀನು ಊಟ ಮಾಡು.
ಮಾಡ್ತೀನಿ, ನಾನು ಮಾಡ್ತೀನಿ.
చట్నీ ಬೇಕಾ ಅಜ್ಜಿ?
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.